ఓకే,
ఇప్పుడైతే మనం నాలుగు కాళ్ళు తీసుకున్నామండి. శుభ్రంగా అయితే క్లీన్ చేశారు. కొట్టించేస్తున్నాం.
మా దాంట్లో వచ్చిద్దా? ఇప్పుడు మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారు దీన్ని?
రేపే, రేపు తొమ్మిదింటికి.
రేపు ఉదయమే కాళ్ళు అయితే పెద్ద దొరికినాయండి మనకి. లావు కాళ్ళు దొరికినాయి. నాలుగు కాళ్ళు మూడు వందల యాభై చెప్పారు, మూడు వందలు అయితే మనం ఇచ్చాం.
ఎరా
బాబాయ్ బాగున్నావా?
ఎంతకాలం అయిందా? ఆ దేవుడి దేవాల మనం బాగానే ఉన్నాం. ఇప్పుడు దాకా అరవై ఏళ్ళు వచ్చాయి.
అరవై ఏళ్ళు వచ్చింది.
మోత మోసి రక్షా దొక్కి మొత్తం మా ముడుగులన్నీ అరిగిపోయి మామూలు మోసిన మోత. పిల్లలు పెళ్ళి చేసి మానవులు మనవరాలు.
పంజా సెంటర్ వెళ్ళాల్సింది. ఆ మాటలు అక్కడ చెప్పాలి, ఆ కొట్టు దగ్గర, ఇక్కడ కాదు.
ఏది మన సొ మన సొంతం రా.
పంజా సెంటర్లో అక్కడ చెప్పాలి ఆ మాటలన్నీ.
ఆ ఖాళీలే అయ్యో మనం కూడా సొంతమే రా మన పిల్లలు.
అదే
అయితే అయిపోయింది, కొడతాం అయిపోయింది ఆల్మోస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము వన్ టౌన్ వెళ్ళాం కదండి మార్కెట్కి, కాలు తీసుకొస్తాకి. అక్కడైతే కాలు తీసుకున్నానండి. ఈ కాలు అయితే నాలుగు కాలు అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు నూనె వేసా, నూనె వేడెక్కింది. ఉల్లిపాయలు వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు మనకి ఎర్రగా వేగాలి. ఈలోపు మా వీడియో మాత్రం కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఉల్లిపాయలు మనకి బాగా వేగితేనే కూరకు కూడా టేస్ట్ అనేది ఉంటుంది. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇదైతే నేను ఫ్రెష్గా ఇప్పుడే తయారు చేశానండి. కాలు కాబట్టి మనకి పేస్ట్ పట్టిద్ది. ఇప్పుడైతే బాగా వేగిపోయింది కదా, కాలు వేసేసుకుందాం.
కాళ్ళు అయితే ఐదు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్నామండి.
బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కింద నుంచి పైదాకా గరిటె పెట్టి కలుపుకుందామండి. ఉప్పు ఒకటే వేయకూడదు కానీ కారం పసుపు మాత్రం వేసేసుకుందాం. ఉప్పు వేస్తే ఏంటంటే మనకి మెత్తగా మగ్గదు కూర అనేది. కారం సో కలిపేసుకుందాం. ఇలా సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దామండి. ఇప్పుడైతే మనం వేడి నీళ్ళు ఇలా మరగపెట్టుకొని వేసుకుందామండి. ఎందుకంటే ముక్క అనేది మనకి మెత్తపడిద్ది, చక్కగా మెత్తగా ఉడికే ఉడికిపోద్ది అనమాట ఈ నీళ్ళ వరకు.
కూర టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది ఇలా వేసుకుంటే కాళ్ళకి. పక్కన దింపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక ఎనిమిది విజిల్స్ దాకా అలా వదిలేద్దామండి. ఇప్పుడు మంట పెట్టేసుకోవచ్చు. ఒక ఎనిమిది విజిల్స్ అలా వదిలేస్తే చక్కగా మెత్తగా దూదులా ఉడికిద్ది. అయితే విజిల్స్ అన్నీ వచ్చినాయండి. ఎనిమిది ఎనిమిది విజిల్స్ అయితే వచ్చినాయి. నేనైతే పక్కన పెట్టుకున్నా. విజిల్ కూడా ఇదిగోండి పోయింది. మూత తీసుకొని చూద్దాం. బా చూసారండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. మనం దీంట్లో ఉప్పు కూడా వేయలేదు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఉప్పు వేసుకొని ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేద్దాం. రండి, ఇగో సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ ఉప్పు ఈ ముక్కలకి అంతా పట్టాలంటే ఒక పదిహేను నిమిషాలు అయితే మనం ఇలా వదిలేయాలండి. చక్కగా పట్టేసిద్ది. మనం సొంతగా ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎల్లుల్లి, ఎండు కొబ్బరి అవి మాత్రమే నేను పొయ్యి మీద వేపుకొని ఇదిగోండి పొడి చేశాను. ఇప్పుడు ఈ పొడి అనేది మనకి ఇంత పొడి పట్టిద్ది. ఒకసారి కలుపుకుందాం. చూసారా ఎమ్మె ఎమ్మెగా ఎలా ఉన్నాయో చక్కగా. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలా అయితే సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు టైం అయితే పట్టిద్దండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ఆ ముక్కలకి అనేది ఆ ఉప్పు అనేది బాగా పెట్టుకోవాలి కాబట్టి మనం ఒక పది నిమిషాలు అయితే ఇలా పొయ్యి మీద వదిలేయాలి. పది నిమిషాల తర్వాత వద్దాం. ఇటండి ఒకసారి కూర అయితే చక్కగా దగ్గరగా వచ్చేసింది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం.
బా స్మెల్ చూస్తే గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి అసలు, ఎప్పుడెప్పుడు తినేద్దామని.
చక్కగా ఉడికిపోయింది మెత్తగా దూదుల్లాగా. కాళ్ళు అయితే చక్కగా ఉన్నాయి. ఇప్పుడైతే అన్నం తినేద్దాం, ఎందుకంటే మా ఆయన తినమన్నాను. అయితే నేను తింటే వీడియో ఎవరు తీస్తారు అని మళ్ళీ నాకే డైలాగ్ వచ్చిందండి. నేను వీడియో అయితే సరిగ్గా తీయను అంటున్నాడు. ఇక ఏం చేస్తాం, తప్పేది లేదు, ఇక మనమే పెట్టుకొని తినాలి. చింతలు
పొగలొచ్చే వేడి వేడి రైస్.
ఓకే ఇగోండి ఎమ్మి ఎమ్మి కాళ్ళ కూర. అబ్బబ్బా చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉందో చూసారా, అసలు ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి.
బా ఏటకాలండి అసలు, ఏటకాలు మామూలుగా ఉండవు.
నేనైతే ఈరోజు ఒక పట్టు అయితే పడతానండి, సమస్య లేదు. ఎందుకంటే ఏటకాలంటే నాకు చాలా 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 ఇష్టం కాబట్టి ఒక పట్టు పట్టాల్సిందే, తప్పదు. మా చింతలు కూడా వేసేస్తున్నాను. కూర అయితే మాత్రం చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుండానో, టేస్ట్ కూడా అలాగే వచ్చింది నాకు తెలుసు. బా ఏంటండి ఇది, అమృతంలా ఉందండి, మాటలు అయితే లేవు, ఓన్లీ తింటమే. అసలు కూర అయితే మామూలుగా లేదు, మెత్తగా ఇది మెత్తగా ఇలాంటి వచ్చేస్తుంది దూదులాగా. వేడి వేడిగా ఉంది, కాలిపోతుంది ఒక పక్క, ఒక పక్క తినేయాలనిపిస్తుంది. అబ్బో చాలా కాలిపోతుంది. అమ్మే అమ్మే
టేస్ట్ అయితే అసలు ఇలా తీసేసింది, అదిరిపోయింది, చాలా బాగుంది.
ఇదిగోండి చూసారా ఒకసారి ఏ ఫాట్ ఆ ఫాట్ వచ్చేస్తుంది. మీరు ఇలా నేను వండినట్టుగా కానీ మీరు వండుకున్నారంటే ఇదిగోండి మెత్తగా దూదిలాగా చూసారా, మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చేస్తుంది.
మెత్త ఉడికింది.
అసలు బయటికి ఇలాగంటే దీనికి ఉన్న మాంసం మొత్తం వచ్చేసిందండి చూసారా. అసలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే కూర కుదిరింది.
కూర మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్.
మాటలు లేవు, మాటలు కూడా లేవు. అసలు ముక్క ఎంత బాగా ఉడికిందంటే చెప్పడానికి కూడా మాటలు లేవండి, అంత బాగా ఉడికింది. ఇలా అంటే వచ్చేస్తుంది చూసారా. ఇదిగోండి ఇలా అంటే చూసారా నజ్జు నజ్జు అయిపోతుంది. నాకైతే ఇరగ తీసేసింది మాటలు చాలా. ఇది ముందు తినేద్దాం.
చూసారా మూలుగా ఇలా అనంగానే వచ్చేసింది, అంత మెత్తగా ఉడికింది.
పాల పాల మీద మేగడ కట్టిద్ది కదా, ఆ మేగడ మనం ఇలా వేసుకోకుండా అలా ఎలా జారిపోయింది గొంతులోకి, అలా జారిపోతుందండి. ఈ కూర మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
చూసారా
మా పెద్దలు అయితే ముగ్గులో లాగేసిందండి, ముగ్గులో గుజ్జు. ఇంకా అయిపోయిందమ్మా, ఒకసారి వస్తే వచ్చేసింది, ఇంకా ఉన్నది ఇంకా.
ఉంది కొద్దిగా
తిప్ప తిప్పులాగా లేకపోతే
తిప్ప.
నువ్వు అది అటు నుంచి అట్లా.
చిద్దలు దిక్కోరా చక్కగా అయితే. ఇదిగోండి మీ కళ్ళ ముందే మొత్తం తినేసాను నేను అన్నం. ఇంకొక ముద్ద ఉంది, ఆ ముద్ద కూడా తినేయాలి.
మామూలుగా అయితే కాలంలో ఏం లేదుగా, అంత రేటు పెట్టి కొనడం ఎందుకు అని ఆలోచిస్తారు. మనం ఈ కాలు నెలకి రెండు సార్లు రెండు సార్లు తినాలండి. ఎందుకంటే మనకు మోచెప్పులు మోచెప్పులు ఉంటాయి కదా, వాటికి మాత్రం చాలా బలం ఈ కాళ్ళు అనేది. చాలా మందికి తెలియదు కదా ఈ కాళ్ళు, అందుకని అంత రేటు అండి. ఒక్కొక్క కాలు వచ్చి మనకి ఇప్పుడు వంద రూపాయలు పడుతుంది. ఇదివరకు అంటే యాభై రూపాయలు వచ్చేది కాలు వచ్చి, ఇప్పుడు అనేది వంద రూపాయలు పడుతుంది. ఎందుకంటే చాలా వరకు ఇలాగా ఇష్టంగా తింటున్నారు కాళ్ళు కూడా, అందుకనే మనకు అంత రేటు కాళ్ళు వచ్చి. టేస్ట్ కూడా మనకు చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కాళ్ళు మార్కెట్కి వెళ్ళి కాళ్ళు తీసుకొచ్చి కాళ్ళు కూర అయితే చేశాను. కూర అయితే అసలు మాటలు చెప్పలేము, అసలు అమృతంలా ఉంది. అసలు చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరిగా నేను ఎలా వండానో అలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.